భగవద్ బంధువులారా, మనము రోజు కాళికాంబ సప్తశతి నుండి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. కోతి పిల్ల రీతి గురువుతో నుండిన శిష్యులకును సొంత చేతురా రాదు, నమ్మి నమ్ముకున్న దుమ్ము పాలగుదురు. కోతి పిల్ల రీతి గురువుతో నుండిన శిష్యులకును సొంత చేతురాదు, నమ్మి నమ్ముకున్న దుమ్ము పాలగుదురు. కాళికాంబ హంస కాళికాంబ. తాత్పర్యము: కోతిపిల్ల రీతి. కోతిపిల్ల అంటే మీకు తెలుసు, తాను తల్లిని పట్టుకుని అన్ని చెట్ల మీదకు ఎగురుతుంది. తల్లి ఏమి కేర్ తీసుకోదు. తల్లిని కోతిపిల్ల గట్టిగా పట్టుకుంటుంది. వదిలిపెట్టేస్తే పిల్ల చచ్చిపోతుంది. గురువుతో ఉన్న శిష్యుడు అలాగే పట్టుకోవాలి. కోతిపిల్ల రీతి గురువుతో నుండిన శిష్యులకును సొంత చేటు రాదు, నమ్మి నమ్ముకున్న దుమ్ము పాలగుదురు. ఎవరైతే గురువును నమ్మరో, గురువును ఆశ్రయించరో, గురువు యొక్క బోధనలను స్వీకరించరో వారు దుమ్ము పాలవుతారు. ఎంత పచ్చిగా చెప్పారు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి. కోతి పిల్లలాగా ఉండాలి. శిష్యుడు గురువును అంటిపెట్టుకుని ఉండవలే. అప్పుడు ఎంతైనా సాధిస్తాడు, సొంత చేటు రాదు అంటున్నారు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు. కోతి పిల్ల రీతి గురువుతో నుండిన శిష్యులకును సొంత చేటురాదు, నమ్మి నమ్ముకున్న దుమ్ము పాలగుదురు. కోతి పిల్ల రీతి గురువుతో నుండిన శిష్యులకును సొంత చేటురాదు, నమ్మి నమ్ముకున్న దుమ్ము పాలగుదురు. కాళికాంబ హంస కాళికాంబ కాళికాంబ. ఈ పద్యం యొక్క భావాన్ని ఎంతో చక్కగా తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యాంశం తెలుసుకుందాము. స్వస్తి.
గమ గమ.
స స స ని స ధ ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.